వివోఏల సమస్యల పరిష్కారం కోసం 3 రోజుల పాటు 27, 28, 29 కలెక్టరేట్ల దగ్గర సామూహిక దీక్షలు పిలుపునిచ్చినాం. అందులో భాగంగా రెండవ రోజు చిత్తూరు కలెక్టరేట్ వద్ద ఆందోళన కార్యక్రమం జరుగుతోంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే ఒకటి చెప్తున్నాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 7 నెలల క్రితం ఈ రాష్ట్ర ప్రభుత్వం వివోఏల సమస్యలు పరిష్కారం చేస్తాం, ప్రమాదకరమైన సర్క్యులర్ 64 రద్దు చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇచ్చింది. ఈ హామీని అమలు చేయకపోగా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్క నెల కూడా ఈరోజు వివోఏలకు వేతనాలు ఇవ్వలేదు. అందువల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం బకాయి వేతనాలు వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా ఈ ప్రమాదకరమైన 3 సంవత్సరాల కాలపరిమితి ప్రపంచంలోనే ఏ ప్రభుత్వాలు ఇవ్వని విధంగా గత ప్రభుత్వం 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ ఇచ్చింది. ఆ సర్క్యులరు చాలా ప్రమాదం అని చెప్పి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో మాట్లాడినాడు. అందువల్ల ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సర్క్యులర్ మాట పక్కన పెట్టాడు. అందువల్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే వివోఏలకు ప్రమాదకరమైన 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి. అదేవిధంగా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. ఇంకో ప్రధానంగా ఈ రాజకీయ వేధింపులు తీవ్ర స్థాయిలో గత ప్రభుత్వం ఒక దశలో ప్రయత్నం చేస్తే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి స్థానికంగా నియోజకవర్గాల్లో తెలుగుదేశం నాయకుల దగ్గర నుంచి చోటాబాటా నాయకుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మీరు వెళ్ళిపోండి, మేము కొత్త వాళ్ళు నియమించుకుంటామని చెప్పి డబ్బులు తీసుకొని ఒక్కొక్క సంఘమిత్ర దగ్గర 5 లక్షలు 4 లక్షల రూపాయలు తీసుకొని కొత్త వాళ్ళు నియమించుకుంటున్నారు. అందువల్ల సెర్పు నిబంధనలకు విరుద్ధంగా, ఈ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా మొత్తం ప్రభుత్వం ఈ సెర్పులో మొత్తం వివోఏలకి 1/3 మెజార్టీ ఉంటే వాళ్ళందరం కూడా కొనసాగించుకోని చెప్పి ఒక నిబంధనలు పెడితే ఆ నిబంధనలకు విరుద్ధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తొలగించే ప్రయత్నం చేస్తోంది. అందువల్ల రాజకీయ వేధింపులు మానుకోకపోతే, వీళ్ళకి బకాయి వేతనాలు ఇవ్వకపోతే, హెచ్ఆర్ పాలసీ అమలు చేయకపోతే మరో పోరాటానికి మేము సిద్ధమైనాం. ఈ పోరాటం దశల వారీగా కొనసాగుతుంది. చలో కలెక్టరేట్, చలో విజయవాడ కార్యక్రమం పెట్టి ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని చెప్పి సిఐటియుకి హెచ్చరిక చేస్తున్నాం.